నమస్తే, welcome to our channel. Y C P అధినేత జగన్మోహన్ రెడ్డి హయాంలో చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉన్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో ఉన్నారని చెప్పి, అందుకే తనను అరెస్ట్ చేస్తారని చెప్పి భావించే జగన్మోహన్ రెడ్డి సతీ సమేతంగా గవర్నర్ని కలిశారా? మరి ఏం జరగబోతుంది? అసలు జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటి? మరి గవర్నర్ని కలిసిన వెంటనే పొలిటికల్ అడ్వైజరీ కమిటీతో మీటింగ్ పెట్టడాన్ని ఏ విధంగా చూడాలి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ షణ్ముఖ్ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనలో ఉన్నప్పుడే, అంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో ఉన్నారు, తనని అరెస్ట్ చేస్తారని భావించే జగన్మోహన్ రెడ్డి గవర్నర్ని కలిశారంటారా? మరి గవర్నర్ని కలిసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి పిఎస్సి మీటింగ్ని పెట్టడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
కరెక్టే అండి. ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నలో ఒకటి, గతంలో జరిగిన దానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఊహించుకొని అరెస్ట్ అవుతానని ఒక ఊహతో గవర్నర్ గారిని కలిశారనేది ఒక అంశం. రెండు, మీరేమంటున్నారు, ఈరోజు పిఎస్సి మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు అంటే గవర్నర్ మీటింగ్ తర్వాత ఎందుకు పెట్టాడు? సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీలో లాబింగ్ చేసే క్యాండిడేట్ ఎవరన్నా ఉన్నారా? గతంలోనే అంటే ఒక సంవత్సరం కిందట అధికారం కోల్పోయిన వెంటనే mithun reddy గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి గతంలో ఏవైతే బాధ్యతలు చేపట్టారో ఆ లాబియింగ్ బాధ్యతలన్నీ వీళ్ళిద్దరికి అప్పచెపితే, మరి ఇప్పుడు peddireddy mithun reddy గారు కూడా జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితి. మరి వైవి సుబ్బారెడ్డి గారు వయసు రీత్యానో, మరి ఆయనకు అంత అనుభవం లేకనో, ఢిల్లీ స్థాయిలో మంతనాలు చేసే కెపాసిటీ లేకనో, మరి ఆయన నాకు తెలిసి అంతగా అంటే ఇంట్రెస్ట్ చూపలేదు. మరి ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే రంగంలోకి దిగినటువంటి పరిస్థితి. మరి ఏ విధంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్టు అంటే ఆయన లండన్లో ఉన్నప్పుడు ఈయన అర్ధరాత్రి పూట ఎవరు సిఐడి వాళ్ళ చేత అరెస్ట్ చేయించడం జరిగింది. ఇక్కడ not C B I, not E D అనేది ఒక క్లారిటీ ఉండాలి ప్రజలకు. ఇక్కడ దేశంలో ప్రతిష్టా అంటే స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ అయినటువంటి సిబిఐ అరెస్ట్ చేయలేదు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ కూడా అరెస్ట్ చేయలేదు. ఎవరు అరెస్ట్ చేశారంటే ఏపీసీఐడి వితౌట్ అంటే అంటే ఒక నోటీస్ ఇవ్వకోకుండా, జ్యుడిషియల్ ఎంక్వైరీకి తీసుకోకుండా డైరెక్ట్గా అరెస్ట్ చేయడం అనేది జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారిని. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గవర్నర్ గారిని కలిశారు? ఇక్కడ చాలా అంశాలు ఇమిడి ఉన్నాయండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి లాబింగ్ చేసే క్యాండిడేట్లు ఢిల్లీలో లేరు. బీజేపీలో అపాయింట్మెంట్ అడిగితే అమిత్ షా గారు ఇంకా వచ్చే ఎలక్షన్ వరకు కనపడొద్దని అని చెప్పేసి ఒక అంతర్గత సమాచారం. రెండు, లాబింగ్ చేసే క్యాండిడేట్లు లేకపోవడం. మూడు, ఒకవైపు liquor scam అనేది ఈరోజు దేశంలోనే ఒక సంచలనంగా మారింది. వంద కోట్ల లిక్కర్ స్కామ్లోనే మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారిని, మరి కేసీఆర్ ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురును కవిత గారిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి అయినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారిని విడిచిపెడతారా లేదా? ఒకవైపు ఇంకో వర్గం ఏం చర్చలు చేస్తూ ఉందంటే అసలు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి మీద అని చెప్పేసి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ చర్చ నడుస్తూ ఉంది. మరి వాళ్ళ ఆశీస్సులు ఉండబట్టే కదా ఈరోజు కోర్టు మెట్లెక్కకోకుండా కనీసం స్టేలు తెచ్చుకొని డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకొని అసలు జైలుకు వెళ్ళకోకుండా హ్యాపీగా మళ్ళా రప్ప రప్ప లేకపోతే బట్టలు ఊడదీస్తామని ఇలాంటి పదాలు ఇప్పటికీ స్టిల్ జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారంటే కేంద్రంలో ఆయనకు ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయని చెప్పేసి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ చర్చ చేస్తూ ఉన్నారు. మరి అంటిల్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఎందుకు గవర్నర్ గారిని కలిశారు అంటే సెవెంటీన్ ఏ అనేది ఒక మాట. రెండు ఏంటంటే అసలు ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారు అంటే గవర్నర్ గారే పిలిచారా, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారా, లేదు కేంద్రం నుంచి ఇంటిమేషన్ వచ్చి గవర్నర్ గారికి పిలిపించుకొని మాట్లాడండి అని చెప్పేసి అంటే ఎలాగో చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో ఉన్నారు, సో ఇక్కడ ప్రభుత్వము ఇమీడియట్గా మీరు చేసేయండి అంటే ఆయన పర్యటనలో ఉన్నప్పుడు ఈయన వెళ్ళి కలవడము. మరి ఈ సంవత్సర కాల వ్యవధిలో ఎప్పుడే కానీ కలవలేదు సతీ సమేతంగా గవర్నర్ గారిని. మరి ఇప్పుడు హఠాత్ నాకు తెలిసి గవర్నర్ గారిని కలిసేటప్పుడు సతీ సమేతంగా వెళ్ళరండి ఎక్కడ, ఎందుకంటే ఆ ముఖ్యమంత్రితో పాటు సీనియర్ నాయకులు వెళ్తారు. సో ఇది గవర్నర్ గారిని కలిసినప్పుడు ఉన్నటువంటి ప్రోటోకాల్, ఒక సాంప్రదాయము. దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ఉన్నటువంటి బిశ్వభూషణ్ హరిచందన్ గారితో కానీ లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి అబ్దుల్ నజీర్ గారితో కానీ గవర్నర్లతో కానీ ఆయన వ్యక్తిత్వ సంబంధాలు ఎక్కువగా ఉన్నాయనేది ఇక్కడ ప్రధానంగా చెప్పుకోదగ్గ అంశం. మరి గతంలో కూడా ఈ సెవెంటీన్ ఏ అనుమతి మీదే సిద్ధార్థ లూథ్రా గారు చంద్రబాబు నాయుడు గారు లాయరు గట్టిగా వాదించడం జరిగింది. ఆ తీర్పు ఇప్పటికీ రిజర్వ్లో ఉంది. మరి ఆ తీర్పు ఎప్పుడు ఇస్తారో, ఒకవేళ కానీ ఆ తీర్పులో వచ్చినటువంటి ఏదైతే అంశాలు ఉంటాయో అది కానీ పొరపాటుగా ఏదన్నా వస్తే దేశంలో ముఖాల భాగం అంటే దగ్గర దగ్గర వందకు డెబ్బై ఐదు మంది రాజకీయ నాయకులు జైలుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒకవేళ ఒక మాజీ ప్రజా ప్రతినిధిని కానీ, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని కానీ, ఒక మంత్రి స్థాయి వ్యక్తిని కానీ, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని కానీ అరెస్ట్ చేయాలి అంటే గవర్నర్ యొక్క అనుమతి తప్పనిసరి. మరి ఈరోజు గవర్నర్ కానీ ఒకవేళ అనుమతి ఇస్తే సెవెంటీన్ ఏ ప్రోటోకాల్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు పక్కా అనేది తెలిసిన విషయం. అంటే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటన ముగించుకొని వచ్చే లోపే, ఎందుకంటే సిట్ అనేది ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి బంజారా హిల్స్లో ఉన్నటువంటి భారతీ సిమెంట్స్లోను, అటు భారతీరెడ్డి గారి యొక్క ఆర్థిక వ్యవహారాలన్నింటినీ చూసేటువంటి బాలాజీ గోవిందప్ప వారి ఇంట్లోనూ సోదాలు జరుగుతున్నాయి, ఆధారాలు సేకరించింది. మరి ఇటువంటి నేపథ్యంలో ఈరోజు నేను పోతే సరే సరే నాకేం కొత్త కాదు జైలు అనేది జగన్మోహన్ రెడ్డి గారు భావించి ఈరోజు భారతీరెడ్డి గారి మెడకు కూడా ఈ కేసు చుట్టుకుంటుంది అని ఒక ఊహతో, ఎందుకంటే ఒక మహిళని తీసుకొని వెళ్ళి గవర్నర్ గారి దగ్గర కొద్దిగా అంటే మహిళలు మామూలు మొదటగా ఏడుస్తారు ఒక బాధ వస్తే, సో ఆ ఏడుపు మీద ఏమైనా ఆయన సహృదయ భావంతోనో దయాభావంతోనో సో ఈ సెవెంటీన్ ఏ అనుమతి రాకోకుండా నేను చూసుకుంటానని హామీ గవర్నర్ గారు ఇచ్చారా, లేకపోతే కేంద్రమే ఈరోజు గవర్నర్ గారితోనే చేపిస్తుందా, అంటే పలు రకాలుగా ఊహాగానాల రీత్యా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎక్కడా కూడా కేవలం ఆరోగ్య రీత్యానే అబ్దుల్ నజీర్ గారి కుటుంబాన్ని కలవడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. నిజంగా ఈరోజు ఆరోగ్యం బాగలేదా గవర్నర్ గారికి కానీ వారి కుటుంబాలు ఎవరికన్నా? అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో ఉన్నప్పుడు మాత్రమే వీళ్ళు వెళ్ళి కలవడం అనేది ఇక్కడ సందేహానికి దారితీస్తూ ఉంది.
ఇప్పుడు గవర్నర్ని కలవడం ఒక ఎత్తు అయితే, మరి గవర్నర్ని కలిసిన వెంటనే పొలిటికల్ అడ్వైజరీ కమిటీతో సమావేశం నిర్వహించడం, ఈ సమావేశానికి బొట్టు పెట్టుకుని రావడం, మరి సమావేశంలో యాప్ గురించి మాట్లాడడం, ప్రజా సమస్యలు కాకుండా మీకు ఎవరైనా అధికారి ఇబ్బంది పెట్టినా, ఎవరైనా టీడీపీ లీడర్ ఇబ్బంది పెట్టినా ఈ యాప్లో పొందుపరచండి, మనమే వస్తామని చెప్పి చెప్పడం, మరి ఎప్పటిలాగా రప్పారప్పా డైలాగులు కాకుండా ఈసారి కొత్తగా టెక్నాలజీని యూజ్ చేసి యాప్ వస్తుందని జగన్మోహన్ రెడ్డి చెప్పడం, వీటన్నిటిని ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బొట్టు పెట్టుకొని రావడం అనేది ఇక్కడ చాలా ఆశ్చర్యం కలిగించేటువంటి అంశం. ఎందుకంటే ఆయన క్రిస్టియన్ మతాన్ని స్వీకరించారు, అయినప్పటికీ ఈరోజు బొట్టు పెట్టుకొని వచ్చారు, సంతోషమే, ఇది మేము హర్షిస్తాం ఈ విషయంలో. మరి ఈరోజు ఆయన సింధూరం బొట్టు పెట్టుకొని, ఇదే అంటే సింధూరం లాగా ఉంది ఆ కలరు, సో ఈరోజు అదే సింధూరం కలరు సింధూరం మూవీలో ఒక పాట రాశారు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. కులాల కోసం గుంపులు కడుతూ, మతాల కోసం మంటలు పెడుతూ, ఎక్కడ లేని తెగువను చూపిస్తారే, జనాల తలరప్పిస్తారే అని చెప్పేసి ఆయన లిరిక్స్ రాశారు. మరి ఎవరి కోసం ఎవరు పోరాడాలి ఈ రక్తపు సింధూరంలో? అంటే ఆయన సింధూరం బొట్టు పెట్టుకొని మేము వస్తానే రప్ప రప్ప ఇదే కలర్లో జనాలను అంటే ఏటా అంటే మామూలు పొట్టేళ్ళను బలి ఇచ్చినట్టు బలి ఇస్తామని చెప్పేసి అన్నట్టు చేస్తూ ఉన్నారు. సరే, మీరు తెచ్చినటువంటి యాప్లు ఈరోజు ఒక కార్యకర్తకు అన్యాయం జరిగితేనో ఆ అధికారి ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ద్వారా మీకు ఇబ్బంది కలిగింది, ఆ వీడియోలు ఏమన్నా ఉంటే యాప్లో పొందుపరచండి, అవి మన సర్వర్లకు మన డిజిటల్ లైబ్రరీకి వచ్చేస్తాయని చెప్పేసి అంటున్నారు. మరి ఒకవేళ మీ కుటుంబానికి ఇప్పుడు షర్మిలమ్మ, సునీతమ్మ గారు, మరి విజయమ్మ గారు సమస్యలు ఉన్నాయి, మరి నాకు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సమస్య వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సతీమణి భారతీరెడ్డి గారి ఇన్ఫ్లుయెన్స్ వల్లే విజయమ్మకు సరస్వతి అంటే విజయమ్మ గారికి సరస్వతి పవర్ అనే ఇండస్ట్రీస్లో ఈరోజు ఎన్సీఎల్టీ కోర్టులు వేసినటువంటి తీర్పు మాకు వ్యతిరేకంగా వచ్చింది, ఇది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మాకు నష్టం కలిగిందని చెప్పేసి విజయమ్మ గారు ఆ యాప్లో నమోదు చేస్తే ఎవరి దగ్గరికి వెళ్తారు? మరి ఈరోజు సునీత గారు, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మా నాన్న రక్తంతో తడిచినటువంటి సింహాసనం మీద కూర్చున్నాడు, మరి నా సమస్యే జగన్మోహన్ రెడ్డి గారు భారతీరెడ్డి గారు అని చెప్పేసి వైఎస్ సునీత గారు అంటే వివేకానంద రెడ్డి గారి యొక్క కుమార్తె కంప్లైంట్ చేస్తే మరి ఆ డేటా మొత్తం డిజిటల్ లైబ్రరీకి వెళ్తుంది. మరి ఇంకపోతే షర్మిలమ్మ, నా కూతురు నా కోడలు వీళ్ళెవరో కాదు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మేనకోడలు మేనల్లుడు, వీళ్ళ ఆస్తులు జగన్మోహన్ రెడ్డి గారు దోచుకున్నారు అని చెప్పేసి ఆధారాలతో సహా, అంటే మా గతంలో విజయసాయి రెడ్డి గారి వేదికగా, వైవి సుబ్బారెడ్డి గారి వేదిక ఏదైతే చర్చలు నడిపింటారో వీళ్ళే ప్రత్యక్ష సాక్షులు, వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ద్వారానే ఈరోజు మా ఆస్తులు రానికోకుండా జగన్మోహన్ రెడ్డి గారు దోచారు అని చెప్పేసి షర్మిలమ్మ గారు ఆ యాప్లో నమోదు చేశారు. సరే, ఇదంతా వద్దండి, కుటుంబం ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు మద్యం స్కామ్లో నన్ను చంద్రబాబు నాయుడు గారు ఇబ్బంది పెట్టారు, మరి నన్ను nara lokesh గారు రెడ్ బుక్ భయపెడతా ఉంది, మరి Pawan Kalyan గారు ఒకవైపు నా చేత బొట్టు పెట్టించుకునేలా చేశారు సనాతన ధర్మం ప్రకారము, మరి ఏ రకంగా మళ్ళీ వీళ్ళందరి ఇన్ఫ్లుయెన్స్ వల్ల నేను కూడా హిందూ మతంలోకి మారుతున్నాను బొట్టు పెట్టుకొని అని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ నమోదు చేయాలి? నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఓకే ap politics తెచ్చారు, సంతోషం. ఎందుకంటే ఇక్కడ ఎవరికి ప్రజలకి ఎక్కడ అన్యాయం జరగట్లేదు. ఎవరైతే అవినీతి చేశారో, ఎవరైతే గత ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ప్రజలను క్షోభ పెట్టారో రెడ్ బుక్ క్లియర్గా చెప్తా ఉంది, చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మేము చట్టం ముందు నిలబెడతామని చెప్పి చెప్తుంది. ఈరోజు చట్టం ముందే నిలబెట్టారు. సో ఈరోజు మీరే బొట్టు పెట్టుకొని ఏ వెంకటేశ్వర స్వామిని అయితే మీరు అవమానపరిచారో, మరి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క విశిష్టతను పవిత్రతను దెబ్బతీసే విధంగా చేశాను, మరి ఆ వెంకటేశ్వర స్వామి నాకు బొట్టు పెట్టుకునేలా చేశాడని చెప్పేసి మరి ఈరోజు ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? అంటే ఇక్కడ మీకు సమస్య ఎక్కడంటే కేవలం అవినీతి, విచ్చలవిడి అక్రమాలు, దౌర్జన్యాలు చేసిన వాళ్ళకి రెడ్ బుక్ వల్ల భయం కలుగుతూ ఉంది తప్ప ఎక్కడ సామాన్య ప్రజానీకానికి ఎవరి పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళకి అందరూ ప్రశాంతంగా ఉన్నారు. రాష్ట్రంలో గగ్గోలు పెడతా ఉండేది మటుకు గత ఐదేళ్లలో ఎగిరే ఎగిరేరు పడిన వాళ్ళు మాత్రమే గగ్గోలు పెడుతున్నారు తప్ప ఎక్కడా ఎవరు ఇబ్బంది పడట్లేదు ప్రజలు అనేది ఈరోజు మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారికి సమస్య వస్తే ఏ యాప్లో నమోదు చేస్తారు, భారతీరెడ్డి గారికి సమస్య వస్తే ఏ యాప్లో నమోదు చేస్తారు, విజయమ్మ గారికి సమస్య వస్తే ఏ యాప్లో నమోదు చేయాలి? మరి ఆధారాలు ఆమె దగ్గర ఉన్నాయి, షర్మిలమ్మ గారి దగ్గర ఆధారాలు ఉన్నాయి, సునీతమ్మ దగ్గర ఆధారాలు ఉన్నాయి. మరి వీళ్ళందరూ ఏ ఎవరి దగ్గర నమోదు చేయాలి? వీడికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పి ఉంటే చాలా హుందాగా ఉండేదని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
చంద్రబాబు నాయుడు గారు సింగపూర్లో ఉన్నప్పుడే తాను అరెస్ట్ అవుతారని భావించిన జగన్మోహన్ రెడ్డి వెంటనే గవర్నర్ని వెళ్ళి కలిశారని చెప్పి, అదే విధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి యాప్ అంటున్నారో వైఎస్ కుటుంబంలో ఇటువంటి ఏమైనా సమస్యలు వస్తే ఏ యాప్లో పొందుపరచాలని చెప్పి షణ్ముఖ్ గారు అడుగుతున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం.